హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఎక్కడికి వచ్చామంటే శ్రీ సోమేశ్వర టెంపుల్కి. దీన్నే Mount Soma temple అని కూడా అంటారు. ఈ ప్లేస్ చూడడానికి ఎంత దూరమైనా రావచ్చు అనిపించింది, అంత బాగుంది. మా హస్బెండ్ నేను వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాము. అలా నేచురల్గా వచ్చే వాటర్తో అభిషేకం కూడా చేయొచ్చు మనం. చాలా కూల్గా ఉన్నాయి water.
Like, subscribe.
Share,
Please comment for valuable suggestion. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి for the latest videos. Thank you guys.
Thank you.
అందరూ అంత క్యూట్గా చెప్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఇంకా మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. దారిలో చూడండి మొత్తం గేదెలు అవన్నీ ఉన్నాయన్నమాట. ఫార్మింగ్ కూడా చేస్తున్నారు. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడంటే North Carolina, NC అని అంటారు. మేమున్న ప్లేస్ నుంచి ఒక 3 అవర్స్ జర్నీ. చూడండి వచ్చేసాం మనం మౌంట్ సోమా టెంపుల్కి. అలా ఎంటర్ అవుతుంటేనే చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా అనిపించింది. యాక్చువల్గా ఈ స్టేట్లో మంచు పడిద్దంట, కానీ మేము వచ్చిన టైంకి జస్ట్ పడింది కనిపించింది, కానీ మంచు అయితే పడలేదు. అలా మిస్ అయిపోయాం. ఇది టెంపుల్ ఎంట్రన్స్. మేము వెళ్ళేటప్పుడు కొంచెం క్రౌడ్ ఉందని చెప్పి లాస్ట్లో తీసిన వీడియో ఇది. ఎంత ప్లెజెంట్గా ఉందో చూడండి, చాలా హాయిగా అనిపించింది. నేను ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వెళ్ళడం. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఆల్రెడీ వెళ్ళారు. ఇన్ని డేస్ ఎలా మిస్ అయ్యానో అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఈ టెంపుల్ హిస్టరీ గురించి చెప్పాలంటే మైకేల్ మామాస్ అనే ఆయన ఈ టెంపుల్ని కట్టించారు with 435 acres of land. 2011 అక్టోబర్లో ఈ టెంపుల్ని ఓపెన్ చేశారు. మనకి తెలిసిన హిస్టరీ ప్రకారం ఈ మైకేల్ మామాస్ అనే ఆయన హిమాలయస్కి వెళ్ళారంట. సో అక్కడ ప్లేస్ అదంతా బాగా నచ్చి ఇక్కడ యుఎస్లో ఈ టెంపుల్ని కట్టించారు. అండ్ ఈ టెంపుల్ ఇక్కడే కట్టడానికి రీజన్ ఏంటంటే ఇదంతా ఒక కొండ మీద లాగా ఉంటుంది. సో ఎప్పుడైనా స్నో కానీ రెయిన్ కానీ పడ్డప్పుడు కేదార్నాథ్ ఆర్ బద్రీనాథ్లో హిమాలయస్లో ఉన్న ఫీలింగ్ వస్తుందని చెప్పి ఇలా కట్టించారు. యాక్చువల్గా టెంపుల్ ఓపెన్లోనే ఉంది, బట్ బయట నుంచి గాలి వస్తుందని చెప్పి అలా క్లోజ్ చేశారు. టెంపుల్ పక్కనే నవగ్రహాలు కూడా ఉన్నాయి. యాక్చువల్గా టెంపుల్ లోపల వీడియో తీయడానికి అలో లేదు, కానీ మేము మీకు కూడా చూపించాలని చెప్పి ఇలా సైలెంట్గా ఒక బిట్ తీసాము. లార్డ్ గణేష ఐడల్ కూడా ఉంది. టెంపుల్ లోపల చిన్నదే అయినా కానీ చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు మనం హనుమాన్ పార్క్కి వెళ్ళిపోదాం. ఇదంతా కొండ మీద ప్లేస్ అండి. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే ఇలా స్లోప్స్ అన్నీ ఉంటాయి. ఈ హనుమాన్ ఐడల్ కూడా చాలా బాగుంది. నాకైతే ఇండియాలో ఉన్న ఫీలింగ్ వచ్చింది. Jai Hanuman. ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసేసుకున్నాం. ఇప్పుడు మీకు ఇంకో ప్లేస్ చూపిస్తాను, పదండి. ఈ హనుమాన్ దగ్గర నుంచి చూడండి, వ్యూ చాలా బాగుంది కదా. మేము తప్పు చేసామండి, స్నో పడినప్పుడు రావాల్సింది అనుకున్నాం. ఎందుకంటే మేమున్న స్టేట్లో స్నో పడదు. ఇంకో విశిష్టత ఏంటంటే టెంపుల్లో యూస్ చేసిన గ్రానైట్స్ అన్ని చెన్నై నుంచి షిఫ్ట్ చేశారంట. షిప్లో తీసుకొచ్చారంటండి యుఎస్ వరకు. నంది చూడండి ఎంత చిన్నగా బాగుందో కదా. టెంపుల్లో శిల్పాలు చెక్కడానికి చాలా మంత్సే పట్టిందంట. పైనుంచి వ్యూ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ తినడానికి క్యాంటీన్ కూడా ఉంది. తెచ్చుకొని ఇక్కడ కూర్చొని కూడా తినొచ్చు. ఓపెన్ ప్లేస్లో రిలాక్స్ అవ్వడానికి బాగుంది. హనుమాన్ స్టాచ్యూ వచ్చేసి 20 అడుగులు. ఆగండి ఆగండి, ఇంకా అయిపోలేదు. మెయిన్ ప్లేస్ ఇంకోటి ఉంది. వీడియో చివరి వరకు చూడండి. సో ఇంకొంచెం దూరం నడిచేది ఉంది, అందుకనే ఇక్కడ లొకేషన్ చూస్తూ రిలాక్స్ అవుతున్నాం. మనం ఖాళీగా రిలాక్స్ అవుతామా? లొకేషన్ బాగుందిగా, ఫోటోలు వీడియోలు తీసేసుకున్నాం. ఇక్కడ చూడండి, ఏ ఫోటో ఏ కెమెరా ఏ మోడ్ ఆన్ చేయాలని చెప్పి డిస్కషన్స్ జరుగుతున్నాయి. నేను యూఎస్ వచ్చిన తర్వాత నాకు తెలిసిన ఫస్ట్ పర్సన్స్ వీళ్ళే. The adventure begins. ఈ స్లోప్ ఎక్కడానికి మేమేమో మేము ఎక్కలేమో చుట్టూ తిరిగి వస్తామని చెప్తున్నాము. వీళ్ళేమో ఈ సామాన్లన్నీ మాకిచ్చి ఏముంది చూడండి, ఈజీగా ఎక్కొచ్చు అని చెప్పి ఎక్కేస్తున్నారు. అలా ఎంకరేజ్ చేసి మమ్మల్ని పట్టించుకోకుండా వీళ్ళు వెళ్ళిపోతున్నారు. దగ్గరికి వచ్చి చూస్తే అంత స్లోప్ ఏం లేదని చెప్పి మేము కూడా ఎక్కుదాం అనుకున్నాం. ఇంతే అని చెప్పి చెప్తున్నారు. ఇంకా మేము కూడా బయలుదేరాం ఎక్కడానికి. సర్లేండి, కనీసం హ్యాండ్ అయిన ఇచ్చారు పట్టుకోవడానికి. నిజంగానే హిమాలయస్ ఎక్కిన ఫీలింగ్ వచ్చింది. నేనేమో ఇలాంటి హైకింగ్లు చాలా చూసాం అని చెప్పి నవ్వుకుంటున్నాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్. పార్కింగ్ అయితే చాలానే ఉంది. ఇది నంది పార్క్. నంది కూడా చాలా పెద్దగా ఉన్నాడు. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. ఈ ప్లేస్ వచ్చేసి సన్ రైజ్ లుక్అవుట్. అంటే మనం సన్సెట్ టైప్కి వెళ్ళిపోతున్నాం, కానీ ఆ ప్లేస్ చాలా బాగుంటుందని చెప్పారు. Come on, let's go. ఇది చిన్న ట్రైలే, కానీ ఇంకో ప్లేస్ ఉంది, అది కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. ఈ Mount soma temple నుంచి గ్యాట్లింగ్బర్గ్ అండ్ పీజియన్ ఫోర్జ్ కూడా కవర్ చేయొచ్చు. 1-1.5 అవర్లో మేమున్న స్టేట్ నుంచి అయితే. చక్కగా వీకెండ్ వచ్చిందనుకోండి, సాటర్డే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయి ఈ టెంపుల్ని విజిట్ చేసుకొని ఒక 1 to 2 hours ఇక్కడ స్టే చేసుకొని గ్యాట్లింగ్బర్గ్కి వెళ్ళిపోయి అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. గ్యాట్లింగ్బర్గ్ అనేది ఒక సిటీ అనమాట టెన్నసీ స్టేట్లో. నా వెనక లొకేషన్ చూడండి ఎంత బాగుందో, ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చినాయి. పెళ్లిలో అరుంధతి నక్షత్రం చూపించడం కామన్. మా హస్బెండ్ చూడండి ఇక్కడ చూపిస్తున్నారు. ఈ లొకేషన్ కూడా అయిపోయింది. ఆగండి ఆగండి, ఇక్కడ మా హస్బెండ్కి ఏదో ఒక చెట్టు కనిపించింది. పాపం మామిడికాయ చెట్టు అనుకున్నారు, కానీ కాదని చెప్పి డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. ఈ టెంపుల్కి రావడానికి ఒక రీజన్ శివయ్యని చూడడానికి అయితే, ఇంకోటి రీజన్ ఏంటో చెప్తాను చూడండి. ఈ నంది ఇక్కడ పెట్టడానికి రీజన్ ఏంటో తెలుసా? చూడండి, డైరెక్ట్గా టెంపుల్ కనిపిస్తుంది కదా, నంది కొమ్ముల మధ్యలో నుంచి చూస్తే డైరెక్ట్గా మనం శివుణ్ణి చూడొచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. యుఎస్లో కట్టారనే కానీ అన్ని వాస్తు అన్నీ చూసుకొని బాగా చేశారు. ఇప్పుడు మనం నందిని చూసాం కదా, అదే నంది పార్క్. ఇవన్నీ కాటేజెస్ లాగా మనం కావాలనుకుంటే బుక్ చేసుకొని ఇక్కడ స్టే కూడా చేయొచ్చు. 435 acres చాలా బాగా కట్టారు టెంపుల్ అయితే. నంది పార్క్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం గంగా పార్క్కి వెళ్ళిపోదాం. ఇక్కడికి రావడానికేనండి ఇంకో రీజన్, ఈ టెంపుల్లో మరీ పెద్ద క్రౌడ్ ఏమి ఉండరు, కానీ చాలా ఫేమస్. ఇదంతా గంగా పార్క్ వెళ్ళడానికి పార్కింగ్. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 1 మైల్ వరకు నడవాలి మనం. కానీ ఆ ప్లేస్ చూస్తే మాత్రం మనం పడిన కష్టం అంతా పోతుంది. వీళ్ళేమో ఫాస్ట్, సరే మీరు వెళ్ళండి మేము వస్తామని చెప్పి నిదానంగా వస్తున్నాం మేము. ఇదంతా ఇప్పుడు ఇలా ఉంది, కానీ వీళ్ళు వచ్చిన టైంకి అయితే మొత్తం బెర్రీస్ చెట్లన్నీ ఉన్నాయంట. బ్లూబెర్రీస్, రాస్బెర్రీస్ ఇవన్నీ. Om Namah shivaya. చూడండి ఎంత బాగుందో గంగా పార్క్. శివుని మీద డైరెక్ట్గా వాటర్ పడుతున్నాయి. చూడటానికి రెండు కళ్ళు చాలలేదు. ఈ ఫ్లో కూడా చిన్నదేం కాదు, పైనుంచి ఎక్కడి నుంచో వాటర్ వస్తుంది. ఇంకా కింద కూడా లోయలాగుంది మొత్తం. నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. వాటర్ కూడా చాలా కూల్గా ఉన్నాయి. మేమైతే ఒక 2 minutes కూడా ఉండలేకపోయాం ఆ వాటర్లో. మేము కూడా కొంచెం వాటర్తో అభిషేకం చేసాము. కొంచెం సేపు ఉండాలనిపించింది, కానీ వాటర్ చాలా కూల్గా ఉన్నాయి. సో ఎక్కువసేపు ఉండలేకపోయాం. ఇంకా మన టర్న్ వచ్చేసింది. నేనైతే ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయానండి. మనం కూడా కొంచెం అభిషేకం చేసి వచ్చేసాం ఇంకా. ఎందుకంటే చాలా కిందకు ఉండడం వల్ల ఎక్కువ మంది రాలేదు. మా హస్బెండ్ పాపం చాలాసేపు వాటర్ పోసేసరికి చేతులన్నీ ఎర్రగైపోయినాయి. చాలా ఎర్రగైపోయి చేతులన్నీ తిమ్మిరెక్కినాయి. మీరు కనుక ఈ ప్లేస్కి వస్తే ఇది మాత్రం పక్కా విజిట్ చేయండి. ఎవరినో పిలుస్తున్నట్టున్నారు. కాదు కాదు, సూర్యభగవాన్ని పిలుస్తున్నారు.
ఇంకా మనం అన్నీ చూసేసాం. It's time for lunch. మా ఫ్రెండ్ వెజ్ బిర్యానీ తీసుకొచ్చింది, చాలా బాగా చేసింది. ఫుల్ ఆకలి మీద ఉన్నాం, కుమ్మేసాము. యాక్చువల్గా మనం ఫస్ట్లో చూపించాం కదా ప్లేస్, అక్కడ కూడా కూర్చొని తినొచ్చు. కానీ చాలా జనాలు ఉన్నారు, ఇక్కడైతే రష్గా లేదు. ఇంకా మనం రిటర్న్ అయిపోదాం. కార్ దగ్గర ఒక చిన్న ఫోటోషూట్ జరుగుతుంది. మధ్యాహ్నం అయిపోయింది కదండి, టెంపుల్ కూడా క్లోజ్ చేశారు, ఎవరు లేరు జనాలు. ఇంకా రిటర్న్ వెళ్తుంటే ఈ బర్రెలు, ఈ ఫార్మింగ్స్ అన్ని కనిపించింది. బాగుంది చూడడానికి, ఇండియాలో ఉన్నట్టు. మరిన్ని యూఎస్ అప్డేట్స్ కోసం please like, share and subscribe to Priya tho Saradaga YouTube channel.